హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రీ RR boutique అండి. నేను ఇప్పుడు మీ బాడీ మెజర్మెంట్స్తో నేను బ్లౌజ్ కటింగ్ 10 మినిట్స్లో ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను, చూడండి. ఇది Biginners కి చాలా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు 1 మీటర్ బ్లౌజ్ పీస్ని కానీ 80 పీస్ని కానీ 8 సెంటీమీటర్స్ ఉన్న పీస్ని కానీ తీసుకోండి. మీటర్ అంటే ఫుల్ అంటే ఎల్బో వరకు హ్యాండ్స్ ఉంటేనేమో మీటర్ తీసుకోండి, 80 ఏమో షార్ట్ హ్యాండ్స్ ఉంటే 80 తీసుకోండి. మీ ఇష్టం, మీరు ఎలా తీసుకున్నా ఓకే. దాన్ని ఏమైనా నేను మీటర్ తీసుకున్నాను, తనది ఎల్బో వరకు హ్యాండ్స్ కాబట్టి మీటర్ తీసుకున్నాను. ఓపెన్ ఉన్న సైడ్ ఏమో ఆపోజిట్ వేసుకోండి, క్లోజ్ ఉన్న సైడ్ ఏమో మీ వైపు వేసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టుగా పెట్టుకోండి. బ్లౌజ్ సైజ్ వచ్చేసి 32 సైజు. దీనికి ఏం చేయాలంటే కప్ వచ్చేసి అంటే ఇప్పుడు ఫుల్ లెంత్ వచ్చేసి 14 ఇంచెస్, కింద ఖర్చు కోసము ఒక పావు ఇంచు వదిలేసుకోండి. వదిలేసుకొని అక్కడ నుండి మార్కింగ్ చేసుకోండి. అక్కడ నుండి 14 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకోండి. పైన కొంచెం టేప్కి పైన ఒక చిన్న స్టీల్ ఉంటుంది కదా, ఆ స్టీల్ది వదిలేసి మనం మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఇలా బ్లౌజ్కి పెట్టేటప్పుడు దానితో పెట్టేయండి, మనకు ఆటోమేటిక్గా ఖర్చు వస్తుంది నేను చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ఆ 14 ఇంచ్ లెంత్ పెట్టేసుకొని షోల్డర్ వచ్చేసి 5 ఇంచ్ పెట్టుకోండి, ఎందుకంటే అమ్మాయి సన్నగా ఉంటుంది, షోల్డర్ జారకుండా ఉంటుంది, దానికోసం 5 ఇంచ్ పెట్టుకోండి. మ్యాక్సిమం అయితే 38 సైజ్ వాళ్ళకైతే 5.5 పెట్టుకుంటారు, తనకి 5 సరిపోతుంది. 3 ఇంచ్ షోల్డర్ పెట్టేసి 2 ఇంచ్ నెక్కు పెట్టేసుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ పెట్టుకుందాము. తనది వచ్చేసి 32 సైజ్ కాబట్టి మనకు 4 భాగాలు కదా, దాన్ని 4 భాగాలు చేసుకుంటే ఎంత వస్తుందంటే 8 ఇంచెస్ వస్తుంది. 8 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. కింద నడుం దగ్గరకు వచ్చేసరికి 7.5 ఇంచ్ ఉండాలి, హాఫ్ ఇంచు తక్కువగా ఉండాలి. మనకు అలా ఉంటేనే నడుము అనేది మనకు ఆల్రెడీ క్రాస్లో ఉంటుంది కాబట్టి మనం కూడా ఇలా క్రాస్లో తీసుకోవాలి. 2 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి, 2 ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఉంచుకోండి. సైడ్ అంటే సైడ్ జాయింట్లకి ఉంటుంది కదా, దానికోసం పెట్టుకోండి. ఇప్పుడు తనది వచ్చేసి ఆర్మ్ లూజ్ అంటే పైన షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ చెస్ట్ దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకోండి. 5.5 ఇంచ్ పెట్టుకోవాలి. ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువగా కట్ చేసుకున్నా కూడా, చంకలోతు అనేది ఎక్కువ కట్ చేసుకున్నా కూడా తనకి పట్టేసినట్టు ఉంటుంది. ఇలా 1.5 ఇంచ్ పెట్టుకోండి, లేదంటే 1.25 ఇంచ్ పెట్టుకోండి, అలా పెట్టుకున్నా ఓకే. షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి ఏమో 5 ఇంచును మనకు షోల్డర్ పెట్టినాం కదా, అందులో 2 ఇంచు నెక్ కోసం మార్కింగ్ చేసుకోండి. 3 ఇంచ్ ఏమో షోల్డర్కి వస్తుంది. 2 ఇంచ్ పెట్టిన తర్వాత మనకు అక్కడ ఒక చిన్న ఒక హాఫ్ ఇంచులో ఒక గ్యాప్ ఉంటుంది కదా, హాఫ్ ఇంచ్లో గ్యాప్ ఏం చేయండి అంటే షోల్డర్ జారకుండా ఉండడం కోసం ఒక చిన్న మార్కింగ్ చేసుకోండి సెంటర్లో. అలా మార్కింగ్ చేసుకో, పావు ఇంచు దగ్గర మార్కింగ్ చేయండి. పావు ఇంచు దగ్గర మార్కింగ్ చేసిన తర్వాత మనం ఇలా నెక్ను పెట్టేసుకుందాం. తన నెక్ వచ్చేసి 10 ఇంచు, 10 ఇంచు దగ్గర మార్కింగ్ చేసుకుంటాం కదా. మనకు 10 రావాలంటే ఏం చేయాలి, పైన కొంచెం ఒక పావు ఇంచు అంతా ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా మనకి యూ షేప్లో నెక్ రావాలంటే దానికి పైన 2 ఇంచు పెట్టుకున్నాం కదా, కిందికి వచ్చేసరికి 2.5 ఇంచు మా దగ్గర మార్కింగ్ చేసుకోండి. అలా చేసుకుంటే యూ షేప్ వస్తుంది. లేదంటేనేమో మీకు యూ షేప్ ఏమొద్దు అంటే ఇది విలేజ్ కదా అనుకునే వాళ్ళకేమో 2 ఇంచు పెట్టుకోండి. 2 ఇంచు పెట్టుకొని కాకపోతే రౌండ్ మంచిగా తీయండి, రౌండ్గా వస్తుంది. వాళ్ళకు కూడా షోల్డర్ జారకుండా ఉంటుంది, నెక్ డీప్ కాకుండా ఉంటుంది. ఇలా రౌండ్ తీసిన తర్వాత కొంచెం క్రాస్లో దాన్ని గీసేసుకోండి నెక్ను. ఎందుకంటే కొంచెం అలా తీయడం వల్ల ఏమైందంటే నెక్ అనేది మంచి రౌండ్గా వస్తుంది. ఇంకా యూ షేప్ కావాలన్న వాళ్ళకి మన కింద 2.5 పెట్టుకుంటాం కదా, ఆటోమేటిక్గా వాళ్ళకి రౌండ్ వచ్చేస్తుంది. ఇలా నేను చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. మొత్తం మార్కింగ్ అయిపోయింది కదా బ్యాక్ పార్ట్. ఇప్పుడు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక మనం పైన షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసిన ఒక పావు ఇంచు దగ్గర ఒక చిన్న మార్కింగ్ చేసినాం. అది దేనికోసం అంటే మనకు ఎలాంటి వాళ్ళ సైజు వాళ్ళ బ్లౌజ్ అయినా కట్ చేసినా కూడా మనకు షోల్డర్ జారకుండా ఉండడానికి ఒక చిన్నగా టిప్ చెప్తున్నాను. అదేంటంటే షోల్డర్ దగ్గర పావు ఇంచు దగ్గర మార్కింగ్ చేసినాం కదా, మన నెక్ వైపు ఆ పావు ఇంచును కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే ఏమైందంటే షోల్డర్ జారకుండా ఉంటుంది. షోల్డర్ జారకుండా ఉండడం కోసం అది చేయండి. ఆ తర్వాత మనం వెంటనే ఫ్రంట్ పార్ట్ తీసుకోకండి. ఫ్రంట్ పార్ట్ తీసుకుంటే సరిపోదు పీస్, కొంతమందికి కొంతమందికి సరిపోతుంది. అట్లా మనకు హ్యాండ్స్ తీసుకోండి. ఫస్ట్ హ్యాండ్స్ తీసుకుంటేనే మనకు కరెక్ట్గా ఫ్రంట్ అనేది కొంచెం ఏ సైజ్ వాళ్ళకైనా కూడా జాయింట్ పడకుండా వెళ్తుంది. అది ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఏం చేయండి అంటే దీనికి కూడా ఒక హాఫ్ ఇంచా లేదంటే 1 ఇంచా మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకొని ఇది 10 ఇంచ్ హ్యాండ్ అంటే ఎల్బో వరకు, ఎల్బో వరకు అంటే 10 ఇంచ్ పెట్టుకోండి. సేమ్ మళ్ళీ టేప్కి పైన ఉన్న స్టీల్ది వదిలేసి మనం మెజర్మెంట్ తీసుకోవాలి. తీసుకున్న దాన్ని మళ్ళీ అదే స్టీల్ దాంతో మనం మార్కింగ్ చేసుకుంటే ఖర్చు కోసం పోతుంది. ఇలా మార్కింగ్ చేసి పైన కూడా అలా మార్కింగ్ చేయండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి తను చాలా బక్కగా ఉంటుంది, 4.5 ఇంచ్ హ్యాండ్ లూజు. వీళ్ళకి మనకి ఏ సైజు హ్యాండ్ లూజ్ వాళ్ళకైనా కూడా ఆర్మ్ లూజ్ దగ్గరికి వచ్చేసరికి ఒకవేళ సపోజ్గా 6 ఇంచెస్ ఉందనుకో, చంక లూజ్ వచ్చేసేమో 8 ఇంచెస్ పెట్టుకోవాలి. అంటే 1.5 ఇంచు కానీ లేదా 2 ఇంచ్ కానీ వాళ్ళ సైజుని పట్టేసి మీరు మార్కింగ్ చేసుకొని పెట్టుకోండి. అలా పెట్టుకుంటే ఏ సైజు వాళ్ళకైనా ఈజీగా ఈజీ మెథడ్లో మీ కటింగ్ అనేది అయిపోతుంది. అంటే ఇప్పుడు తనదేమో 4.5 వచ్చింది కదా, 4.5కి 1.5 ఇంచ్ యాడ్ చేసుకోండి, 6 ఇంచెస్ వస్తుంది కదా. ఇప్పుడు నేను 6 ఇంచెస్ దగ్గర ఆర్మ్ లూజ్ పెట్టుకుంటున్నా, చంక డౌన్ చంక లూజ్ పెట్టుకుంటున్నా. అదే ఎంత 6 ఇంచెస్ వచ్చింది. 6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు పైన వచ్చేసేమో మొత్తం 10 ఇంచ్ కదా, అక్కడ ఒక 1 ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకొని చంక డౌన్ పెట్టుకోండి. 1 ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇలా నేను చూపిస్తున్నట్టుగా చంక డౌన్ తీసుకోండి. ఇలా తీసుకొని మార్కింగ్ చేసుకొని పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఏం చేయాలంటే ఇప్పుడు చంక లోత్ అనేది తీయాలి కదా. లోత్ అనేది రెండు సైడ్లు తీయకండి, ఒక సైడే తీసుకోవాలి, ఎటువైపు అయినా తీసుకోవచ్చు. ఇలా నేను చూపిస్తున్నట్టు చిన్న మార్కింగ్ చేయండి. లేదు మాకు ఇలా కూడా అర్థమవుతలేదంటే నేను మళ్ళీ మీకు ఒకటి ఈజీగా కటింగ్ వచ్చే విధంగా నేను ఒక వీడియో మీకు పంపిస్తాను, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. ఇప్పుడైతే ఇలా మీకు ఈజీగా కటింగ్ అయిపోయే విధంగా నేను చెప్పాను, చూడండి. ఇప్పుడు చంక డౌన్ దగ్గర లూజ్ దగ్గర ఒక మార్కింగ్ కచ్చా పెట్టుకోండి, కిందల హ్యాండ్ లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఒక కచ్చా అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు బ్లౌజ్ కుట్టేటప్పుడు మార్కింగ్ అనేది మనకు తెలియదు కదా, ఒక వైపే తెలుస్తుంది కాబట్టి మార్కింగ్ చేసుకొని అలా కచ్చాలు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ కోసం మిగిలిన క్లాత్ని తీసుకోండి. మిగిలిన క్లాత్ని తీసుకొని ఇలా ఓపెన్ ఉన్న సైడ్ చూడండి, క్లోజ్ ఉన్న సైడ్ను చూసుకోండి. అదేం చేయండి అంటే ఓపెన్ ఉన్న సైడ్ను మీ వైపుగా ఉండేటట్టుగా వేసుకోండి. మీ వైపుగా ఉండాలి, సేమ్ ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఆ ఓపెన్ అనేది మీ వైపు ఉండాలి. మీ వైపు ఉంటే అది క్రాస్ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఇది ఇంపార్టెంట్ పాయింట్ అండి, గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన విధంగా తీసుకుంటే ఏ సైజు వాళ్ళకైనా ఫ్రంట్ అనేది మంచిగా క్రాస్గా వస్తుంది, చూసి తీసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని ఆర్మ్ లెంత్ ఉంది కదా, ఆర్మ్ లెంత్ అంటే చంక లెంత్ ఉంది కదా, పైన షోల్డర్ దగ్గర నుండి మళ్ళీ సైడ్ జాయింటింగ్ ఉంటుంది కదా, అక్కడ నుండి ఇక్కడ వరకు ఆ మూల చూసుకోండి ఒకసారి. నేను చూపిస్తున్నట్టుగా ఆ రెండు మూలలు అనేది ఇలా ఓపెన్ ఉన్న సైడ్కి పెట్టేసుకోండి. రెండు సమానంగా కనబడాలి. అలా కనబడితేనే మన క్రాస్ అనేది చాలా బాగా వస్తుంది. ఏ సైజ్ వాళ్ళకైనా కూడా ఆటోమేటిక్గా ఫిట్టింగ్ అనేది అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా మార్కింగ్ చేసుకోండి.
ఇలా చుట్టూ మొత్తం మార్కింగ్ చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు షేప్ బెల్ట్ దగ్గర వచ్చేసి 2 ఇంచ్కి వదిలేసుకొని మార్కింగ్ చేసుకోండి. షేప్ బెల్ట్ ఫ్రంట్ నెక్ ఎలా తీయాలో ఇది కూడా ఇంపార్టెంట్, ఇది కూడా మర్చిపోకండి, ఇది కూడా చూసుకోండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి తనది 8.5 ఇంచు ఫ్రంట్ నెక్ అయితే మనకి 6 పొడవు పెట్టుకొని మార్కింగ్ చేసుకోండి. షోల్డర్ దగ్గర నుండి 6కి ఒక మార్కింగ్ చేసుకొని పెట్టుకోండి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, చూడండి ఒకసారి వీడియోని క్లారిటీగా. ఇక్కడ చూడండి, 6 దగ్గర మార్కింగ్ చేసుకోండి. అడ్డం వచ్చేసి ఏం చేయాలంటే 2.5 దగ్గర మార్కింగ్ చేసుకోండి. అడ్డం వచ్చేసి 2.5 దగ్గర, పొడవు వచ్చేసేమో 6 దగ్గర. అంటే టోటల్గా ఎంత అవుతుంది? 8.5 అవుతుంది. 8.5 నెక్ అనేది ఈజీగా వస్తుంది. ఇది 32 సైజ్కి మాత్రమే, 32 సైజ్ వాళ్ళకి మాత్రమే. అంటే వాళ్ళ బాడీ సైజును వాళ్ళ కొలతలను బట్టి మీరు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అది కూడా నేను ఒకసారి మళ్ళీ మీకు నేను వీడియో చేసి పెడతాను, చూసుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా మార్కింగ్ చేసి అక్కడ ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసి ముందు నెక్ అనేది ఇట్లా రౌండ్గా తీసుకోండి. అయితే రౌండ్ తీసేటప్పుడు సైడ్కి అనేది ఇప్పుడు షోల్డర్ డౌన్ దగ్గర నుండి కొంచెం సైడ్కు జస్ట్ కొంచెం ఏం చేయాలంటే చిన్నగా లోపలికని మార్కింగ్ చేసుకొని పెట్టుకోండి, ఇలా చూపిస్తున్నట్టుగా. తర్వాత షోల్డర్ దగ్గర మనం కొంచెం డౌన్ కూడా ఉన్నది కదా, అది బ్యాక్ పార్ట్తో ఆటోమేటిక్గా వస్తుంది. ఆ తర్వాత కట్ చేసుకోండి. కట్ చేసేది నేను ఇందులో చూపించలేదు, మీరు ఈజీగా ఆ మార్కింగ్తో కట్ చేసుకోవచ్చు. మనకు షేప్ బెల్ట్ దగ్గరకు వచ్చేసరికి అందరు కొలతలు కావాలి అని అంటున్నారు. కొలతలు ఎలా తీసుకోవాలో నేను తర్వాత నీకు మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ చూడండి. హ్యాండ్స్ వచ్చేసరికి మనకు హ్యాండ్ను కూడా నేను ఫస్టే తీసేసాను కదా. ఇప్పుడు హ్యాండ్కి ఏం చేయాలంటే మనకు జాయింటింగ్ పీసులో ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ పీస్ అనేది మనకు ఫ్రంట్ పార్ట్ తీసినాక చంక డౌన్ దగ్గర ఇలాంటి పీస్ వస్తుంది. ఆ పీస్ను వేస్ట్ చేయకుండా పడేయకుండా ఏం చేయాలి, ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే చూడండి, దాన్ని రెండు వైపులుగా ఫోల్డ్ చేయండి, 4 పీసులు వస్తుంది. ఆ 4 పీసులను జాయింటింగ్ వేసుకోండి. ఈజీగా మనకు జాయింటింగ్ అనేది సెట్ అయిపోతుంది. ఇలా చాలా సింపుల్గా ఎలాంటి వాళ్ళకైనా కూడా జాయింటింగ్ వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా మిషన్ మీదనే కట్ చేసుకొని కుట్టేస్తాను. 40 మినిట్స్లో కట్ చేయడం కుట్టడం మొత్తం అయిపోతుంది. అలా మీరు కూడా చేయాలని నా చిన్న ఆశ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.